المؤمنين والمؤمنات फरमा। ए अल्लाह, खुसूसन हम लोग अपने ए अल्लाह, हमको ए करते करते ए अल्लाह मरने की तौफीक अता फरमा। शैतान के वसवसों में ए अल्लाह, ए अल्लाह हमारी कर सकते हैं, ए अल्लाह हमको कर गुजरने, ए अल्लाह तेरी उल्फत को पैदा फरमा। ए अल्लाह, अगर आमाल करने में अल्लाह तेरी मदद भी शामिल है, हाँ ज़मीन से घास उखड़ कर चली जाती है, अल्लाह वैसा ही हम लोग अल्लाह दुनिया से अल्लाह ज़मीन के अंदर आ जाते हैं। हमको अल्लाह जो भी अल्लाह इरादे हैं अल्लाह ज़ुबान से नहीं बोल सके, अल्लाह दिल के अंदर अल्लाह रख लिए हैं, अल्लाह तमाम ख्वाहिशात को कबूल फरमा। अल्लाह हमारे इस मुख्तसर दुआ को हुज़ूर पाक सल्लल्लाहु
तहकीक करके ले ले।
మతం అంటే శాంతికి, బక్రీద్ పండగ అంటే భక్తికి త్యాగానికి గుర్తుగా ప్రతీకలుగా ముస్లిం సోదరులందరికీ పేరు పేరున పేరు పేరున బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. దాన్ని వచ్చే రంజాన్ పండుగ లోపు దాన్ని అంతా కూడా కంప్లీట్ చేయాలని పెద్దల్ని కోరుతున్నాను. అట్లాగే నేను ఒక చిన్న నిరుపేద రైతు కుటుంబం నుండి వచ్చాను, కష్టాల్లో చదువుకొని వచ్చాను. అందుకని ముస్లిం సోదరులందరూ కూడా మన ప్రాంతం పల్నాడు జిల్లాలో కావచ్చు, వినుకొండలో కావచ్చు, మన దేశంలో కూడా చదువుకున్న వాళ్ళ శాతం తక్కువ. ఈ మధ్య చదువుకున్న వాళ్ళందరూ డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, బ్రహ్మాండంగా మార్కులు వస్తున్నాయి. ఆడపిల్లలు కూడా డాక్టర్లు అవుతున్నారు మన దగ్గర చదివినటువంటి వాళ్ళు మన వినుకొండ నుండి. మీ అందరినీ కోరేది ఏంటంటే, మా నాన్న అప్పులు చేసి చదివించాడు, నన్ను కష్టాల్లో చదివించాడు. కాబట్టి ఈరోజు నేను ఒక ఆర్థిక ప్రగతి 4 అడుగులు ముందుకెళ్ళాను. పేదరికాన్ని జయించాలంటే, అధిగమించాలంటే చదువు, ఎడ్యుకేషన్ చాలా అవసరం. అందుకని ముస్లిం సోదరులందరినీ పిల్లల్ని బాగా చదివించాలని కోరుతున్నా. అట్లాగే ప్రతి సంవత్సరం ముస్లిం సోదరులకి స్కాలర్షిప్లు ఇచ్చే విధానాన్ని పెద్దల్ని పెట్టమని నేను కోరుతున్నా. వందల మంది పేద పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి ఇంజనీరింగ్ పై చదువులు చదవడానికి ఆర్థిక ఇబ్బందులు ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ప్రతి సంవత్సరం ఇక్కడ మన సమాజం నుండి ముస్లిం సోదరులందరూ కూడా ప్రతి మసీదు నుండి కొంత డబ్బులు వసూలు చేస్తే, నేను రానున్న 10 సంవత్సరాలు ఒక 25% నేను, మీరు ఎంత కలెక్ట్ చేస్తే, మీరు 10 లక్షలు కలెక్ట్ చేస్తే నేను అందులో 25% ఇస్తాను. మీరు 20 లక్షలు కలెక్ట్ చేస్తే అందులో 25% నేను ఇస్తాను. అదందరం కూడా కలిసి పేద పిల్లలు చదివించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను ముస్లిం సోదరులందరినీ కోరుతున్నా. నేను రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, ఆలోచించట్లేదు. నేను రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా నేను పేద కుటుంబం నుండి వచ్చాను కాబట్టి పేదరికంలో చదువుకునే పిల్లలకి అండగా ఉండాలనేది నా సంకల్పం. చాలా వాటికి ఖర్చు పెడుతున్నారు. ఒక్కొక్కరు చదువు కోసం 10,000 ఖర్చు పెట్టేవాళ్ళు ముందుకు రండి, కనీసం ఒక 5,000 ఖర్చు పెట్టేవాళ్ళు ముందుకు రండి. ఇక్కడ ఒక 300 మంది పిల్లల్ని చదివించేటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముందుకు వచ్చి ఒక స్టూడెంట్ చదివించిన మనం చాలా మందిని చదివించవచ్చు. కాబట్టి మన ముస్లిం సోదరులందరూ ఆర్థిక ప్రగతి సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. దానికోసం చదువులో ముందుకెళ్లాలని కోరుకుంటున్నా. దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ముందుకెళ్లాల్సిందిగా నేను కోరుతున్నా. లేదు ఏ మసీదుకి ఆ మసీదు అక్కడ చేసుకున్నా నేను సహాయం చేస్తా. లేదు అన్ని మసీదులు కలిపి అందరూ ముందుకు వచ్చి ఒక కమిటీ లాగా చేసినా నేను సహాయం చేస్తా. రానున్న 10 సంవత్సరాలు మీకు ఇచ్చిన వాటిని నిలబెట్టుకుంటా. ఇది రాజకీయాలకు అతీతంగా మీకు సేవ చేయాలని నా సంకల్పం. సమాధంతా రేపు రంజాన్ పండుగలోపు కంప్లీట్ చేయాలని నేను కోరుతున్నా. దీనికి అయ్యే ఖర్చు కూడా సగం నేను ఇస్తాను, సగం మన అందరం కలిసి చేద్దామని కూడా కోరడం జరిగింది. హజ్ యాత్రకు పోయేటువంటి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. హజ్ యాత్ర విజయవంతంగా చేసుకొని కోరుతున్నా. ప్రతి సంవత్సరం సంవత్సరం బాగా మన హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళు మన వినుకొండలో పెరగడం నాకు చాలా సంతోషం అనిపించింది. మరొకసారి అందరికీ రంజాన్ పండుగ వచ్చేలోపు ఇవన్నీ కంప్లీట్ చేయాలి, అభివృద్ధి పనులు పూర్తి చేయాలని కోరుకుంటూ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. సలాం అలైకుం.